సూపర్ స్టార్ మహేష్ బాబు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో హ్యాట్రిక్ మూవీగా రూపుదిద్దుకున్న చిత్రం గుంటూరు కారం. సంక్రాంతి స్పెషల్గా థియేటర్స్లోకి వచ్చిన ఈ సినిమా ఇప్పుడు అందరి ఇళ్లలోకి వచ్చేస్తోంది. అవును, గుంటూరు కారం ఓటీటీ స్ట్రీమింగ్ డేట్ని నెట్ఫ్లిక్స్ సంస్థ అఫీషియల్గా ప్రకటించింది. ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో ఫిబ్రవరి తొమ్మిది నుంచి స్ట్రీమింగ్కి అవుతుందని నెట్ఫ్లిక్స్ సంస్థ ఓ పోస్టర్ విడుదల చేసింది. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైన గుంటూరు కారం సినిమా రికార్డు స్థాయిలో కలెక్షన్స్ సాధించి వావ్ అనిపించింది. ఏకంగా రెండు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమాలో మహేష్ బాబు మాస్ లుక్లో అదరగొట్టారు. మహేష్ బాబు స్టైల్కు, లుక్కు ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. మహేష్ బాబు సరసన శ్రీలీల హీరోయిన్గా నటించారు. గుంటూరు కారం సినిమా ఫ్యాన్స్కు ఫుల్ కిక్ ఇచ్చింది. ఈ సినిమాలో Mahesh Babu energy, dance, dialogues అభిమానుల చేత విజిల్స్ కొట్టించాయి. ఇక ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలో ఆకట్టుకోనుంది. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలు ఇప్పుడు ఓటీటీలోకి రావడానికి రెడీ అవుతున్నాయి. ఆల్రెడీ సైంధవ్ సినిమా ఓటీటీలోకి వచ్చేసింది. ఇప్పుడు గుంటూరు కారం సినిమా టైం వచ్చింది. నెట్ఫ్లిక్స్ ఫ్యాన్సీ రేటుకు గుంటూరు కారం సినిమా ఓటీటీ రైట్స్ను సొంతం చేసుకుంది.